చరిత్ర కలిగిన విఆర్ హై స్కూల్ ఇటీవల కాలంలో అనేక రకాలుగా విద్యార్థులు లేక, వస్తువులు లేక చాలా సమస్యలు ఉండే పరిస్థితుల్లో ఒక అద్భుతమైనటువంటి ఒక విద్యా కుసుమాన్ని నెల్లూరు ప్రజలకు అందించాలని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు నిర్ణయం తీసుకోవడం, అందరి సహాయ సహకారాలతో ఈరోజు ఆ యొక్క చదువుల తల్లి కళల స్వర్గం మనందరూ కూడా స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని ప్రారంభించడానికి ఇక్కడ విచ్చేసినటువంటి రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు, భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ ఆశా కిరణం నారా లోకేష్ గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇన్ఛార్జి మంత్రివర్యులు ఫారూక్ గారు, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, శాసనసభ్యులు, ఇక్కడ వేదిక అలంకరించినటువంటి అధికారులు, ఇక్కడ విచ్చినటువంటి ఆ యొక్క పిల్లల తల్లిదండ్రులకి అందరికీ నమస్కరిస్తూ, ఆ పిల్లలకి శుభాశీస్సులు అందిస్తూ, ఈ యొక్క విఆర్ హై స్కూల్ కానీ ఈ విఆర్ కళాశాల కానీ మా జీవితంలో మరుపురాని ఎయిత్, నైన్త్, టెన్త్ ఇదే విఆర్ కాలేజీలో junior inter, senior inter, degree ఇంతకాలం చదివినటువంటి ఆ స్కూల్ ఇటీవల కాలంలో చూసినప్పుడు చాలా బాధాకరమైన పరిస్థితి ఉండేది. ఈ రోజు కళాశాల పూర్వ విద్యార్థి విద్యార్థులందరూ ఎప్పుడు నెల్లూరు విచ్చేసినా ఈ కళాశాలని సందర్శించి ఈ స్కూల్ ని సందర్శించాలని నా మాటలు ముగించే ముందు చిట్ట చివరి మాట మంత్రి పొంగూరు నారాయణ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. నారా లోకేష్ గారిని ఎక్కువగా పక్కనే ఉన్నటువంటి విఆర్ కళాశాలను కూడా ఆ విధంగా తీర్చిదిద్దాలని చెప్పని నెల్లూరు నగర వాసుల పక్షాన కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మంత్రులు.